Hello everyone, welcome to my channel Saradha Mahi. Champakadhama Swamy ఆలయం బెంగళూరు సమీపంలో ఉన్న ప్రసిద్ధ bannerghatta జూ పార్కుకు చాలా దగ్గరగా ఉంది. జూ పార్కుకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ గుడిని విజిట్ చేయండి. champakadhama swamy ఆలయం కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరు జిల్లాలో bannerghatta పట్టణంలో ఉంది. champakadhama swamy ఆలయ చరిత్రను తెలుసుకుందాం. ప్రస్తుతం bannerghatta జాతీయ అటవీ ప్రాంతం. గతంలో చంపక వృక్షాలు మరియు గొప్ప మహర్షుల తపోభూమి ఇది. ఇది చంపక వృక్షాలతో కప్పబడి చంపకారణ్య అని పిలువబడుతుంది మరియు ఆలయ దేవతను చంపకరాయ అని పిలుస్తారు. ఈ ఆలయ గోపురం దశావతారాలని తలపిస్తుంది. ప్రస్తుతం ఉండే champakadhama swamy త్రేతాయుగంలో శ్రీరాముడుగాను, ద్వాపర యుగంలో శ్రీకృష్ణునిగాను ఈ ఆలయంలో ఉన్నారు. ప్రస్తుతం కలియుగంలో champakadhama swamy నారాయణుడుగా ఉన్నారు. మరియు ఈ ఆలయాన్ని మొదట పాండవులు స్థాపించారు. champakadhama swamy ఆలయం ద్రావిడ శైలిలో నిర్మించబడి ఉంది. మరియు రాజగోపురాలు, రెండు ప్రధాన మందిరాలు, అర్ధమండపం, సుఖనాసి మరియు గర్భాలయం ఉన్నాయి. గర్భగుడిలో శ్రీదేవి భూదేవి సమేతంగా చంపకరాయస్వామి ఉన్నారు. ఈ గుడి చాలా పురాతనమైంది. అలాగే 800 ఏళ్ళ నాటి చరిత్ర కూడా ఉంది. ఈ ఆలయం 12వ శతాబ్దానికి చెందింది. ఇక్కడ లభించిన శాసనాలు ఆలయ నిర్మాణం 1257 ADలో హోయసల కాలంలో నిర్మించబడిందని, తరువాత విజయనగర రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారట. ఈ ఆలయానికి సంబంధించి ఒక రహస్య కళ్యాణి ఉంది. ఆలయం లోపల ఆళ్వార్లు ఇంకా ద్వారపాలకులు ఉన్నారు. పక్కనే మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉంది.
పాండవుల వంశస్థుడైన జనమేజయ మహారాజు ఒక వ్యాధితో బాధపడుతున్నాడు. అతను బాధలను అధిగమించడానికి ఋషులను సలహా కోరాడు. తన పూర్వీకులు కట్టించిన ఆలయాలను దర్శించుకోవడం ద్వారానే అతని బాధలన్నీ నశిస్తాయని ఋషులు చెప్పారట. ఇది విన్న జనమేజయుడు అన్ని దేవాలయాలను దర్శనం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను తీర్థయాత్రలో ఉండగా పాండవులచే నిర్మించబడిన చంపకరాయస్వామి దేవాలయం కనిపించింది. అతను వెంటనే చంపకరాయల సేవను ప్రారంభించాడు. జనమేజయ మహారాజుకి తోడుగా ఒక కుక్క వచ్చింది. అది కూడా అదే వ్యాధితో బాధపడింది. అడవి మధ్యలో దాహం వేయడంతో కుక్క కళ్యాణిని చూసింది. వెంటనే దాహం తీర్చుకోవడానికి కళ్యాణి నీళ్లు తాగింది. కుక్క నీటిని ముట్టిన వెంటనే వ్యాధి నుండి విముక్తి పొందింది. ఈ సంఘటన చూసి జనమేజయుడు వెంటనే కళ్యాణిలో స్నానం చేశాడు. రాజు స్నానం చేసిన వెంటనే వ్యాధి నుండి విముక్తి పొందాడు. వెంటనే హనుమంతుడు ప్రత్యక్షమై జనమేజయుడిని ఆశీర్వదించాడు. కళ్యాణి తన నివాసమని, తీర్థానికి గొప్ప గుణాలు, వైద్య గుణాలు, అన్ని వ్యాధులు నయం చేసే గుణం ఉన్నాయని హనుమంతుడు తెలియజేశాడు. కళ్యాణిని స్వర్ణముఖి అని అంటారు. ఈ కోనేరు కింద హనుమంతుని విగ్రహం ఉంది. champakadhama swamy దేవాలయం వెనుక ఉన్న కొండపై లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది. కొండపై ఉన్న నరసింహస్వామిని చూడడానికి మెట్ల మార్గంలో చేరుకోవచ్చు. ఈ అడవి మధ్యలో ఉన్న ఆలయం వెనుక రహస్యమైన కళ్యాణి ఉంది. ఇక్కడ జాతర సమయంలో కళ్యాణిలో నీటిని పోసి హనుమంతుడిని పూజించే ఆచారం ఉంది. ప్రతి అమావాస్య రోజు ఈ కళ్యాణిలో స్నానాలు చేయడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. champakadhama swamy ఆలయంలో ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఉగాది తర్వాత బ్రహ్మ రథోత్సవం, కళ్యాణోత్సవం మొదలైన వివిధ వేడుకలు నిర్వహిస్తారు. champakadhama swamy ఆలయ సమయాలు ప్రతిరోజు 6 నుండి 12 వరకు మరియు సాయంత్రం 5 నుండి 7 వరకు గుడి తెరిచి ఉంటుంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి బెంగళూరు నుంచి bannerghatta కు 22 కిలోమీటర్ దూరంలోనే ఉంది.
మీరు కూడా ఎప్పుడైనా బెంగళూరు వస్తే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని సందర్శించండి, చాలా బాగుంటుంది. ఇకైతే మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. ఈ గుడి వెనక నుంచే కళ్యాణికి దారి ఉందంట. మేమైతే వెళ్ళలేదు, టైం లేదు, సాయంత్రం వెళ్ళాం కాబట్టి. నేను ఎప్పుడు చూడలేదు, ఇటు వెళ్ళాలంట. ఇక్కడ నుండి అయితే సిటీ వ్యూ ఎంత బాగుందంటే చాలా బాగుంది. స్వచ్ఛమైన గాలి, ఇంకా వాతావరణం చాలా బాగుంది. ఇంకా చాలామంది విజిట్ చేస్తున్నారు. ఇక్కడికి వీకెండ్స్లో చాలామంది వస్తూ ఉంటారు. అలాగే పక్కనే bannerghatta నేషనల్ జూ పార్క్ ఉంది. ఇక్కడ చూసారా ఎలా రాళ్ళతో పెట్టున్నారు, ఇల్లు కట్టుకోవాలని వేడుకుంటున్నారన్నమాట. ఇలా చేస్తే కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం. కొంచెం సేపు అక్కడే టైం స్పెండ్ చేసి తిరిగి కిందికి వెళ్ళిపోయాము.
അമ്മേന്റെ തട്ടി പറിക്കലാണ്.
ఇదే స్వామివారి రథము. ఇక్కడ చూపించిన విధంగానే ఉంటారు champakadhama swamy గుడి లోపల. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.
ಬಾಯ್ ಬಾಯ್, ಟೈಮ್ ಆಕತ್ ಹೋಗೋಣ.
ఇది.